హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా డాడీ అయితే పీతల్ని తీసుకొచ్చారండి. చూడండి ఇవి ఎలా కదులుతున్నాయో. వీటిని మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకుని వీటిని డెక్కల్ని కాల్ని సెపరేట్ చేయాలండి. చూడండి ఇవి కదులుతుంటే మా షీరో ఎలా చూస్తుందో, ఏంటి ఇవి ఎలా కదులుతున్నాయి అన్నట్టు చూస్తుంది. వీటిని మాత్రం రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. దీని మేకింగ్ ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక గుత్తులుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్క నిమిషం మగ్గిన తరువాత వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకుని మగ్గనివ్వాలండి. తరువాత ఇందులోకి పసుపు, కారం వేసుకున్న తరువాత పీతలను వేసుకోవాలి. ఒక్కసారి కలిపిన తరువాత చింతపండు నానబెట్టుకుని ప్రక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకుని ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తరువాత పైన కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే peethala pulusu రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే భలే ఉంటుందండి. Bye friends.